Centre for fourth industrial revolution Davos వేదికగా ఏర్పాటు చేసిన సమీక్షలో ఒప్పందం. బయో ఏషియన్ 2024 సదస్సులో ఫిబ్రవరి 28న ప్రారంభం అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇది ఇట్లానే వస్తుందాం. వీళ్ళ దత్తత పుత్రిక ఏది పత్రిక ఇది ఇక్కడ ఇది నేను ఒరిజినల్ కేటీఆర్ డూప్లికేట్. ఇది ఒక అదే ఇది ఇంకో ఏడాదిలో స్పష్టంగా తెలిసి వస్తుంది. మన హైదరాబాద్ మారే నగరం సాటి రాదు. లోక్సభ ఎన్నికలలో 14 స్థానాలు సాధించాం. బీజేపీకి మూడో స్థానమే, మోడీకి కౌంటౌన్ షురు. అయోధ్య భద్రాద్రికి తేడా లేదు. దేవుడితో రాజకీయాల ప్రతి పక్షంలో 20 ఏళ్ళుగా ఉన్న ఆ అనుభవంతో సుపరిపాలన అందిస్తాం. దావోస్ మీడియాతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చెప్తా చదవాలి, ఇది కొంచెం వినండి. 2 రోజులలో 60 భేటీలు, తెలంగాణకు పెట్టుబడులే లక్ష్యంగా దావోస్లో సీఎం రేవంత్ బిజీ బిజీ. సర్కార్ అందించే సాయం పైన పారిశ్రామికవేత్తలకు వివరిస్తున్న సీఎం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఎట్లా వివరిస్తుండో నాకు అర్థం కావట్లేదు. నేను ఒరిజినల్, కేటీఆర్ డూప్లికేట్. రైట్, నువ్వు ఒరిజినలే, నిన్ను ఎవరు ఒరిజినల్ కాదంటలే, కానీ నువ్వు ఒరిజినలే, ఓకేనా? నువ్వు ఏం మాట్లాడుతున్నావు అక్కడ? నాకు తెలిసి ఇండియా టుడేనా ఏదో సంథింగ్ జాతీయ మీడియా క్వశ్చన్ అడిగింది. వాళ్ళు ఏం క్వశ్చన్ అడిగి నువ్వు ఏం సమాధానం చేసినావు చెప్పవా? రేవంత్ రెడ్డిని అక్కడ ఉండే మిత్రుడు జర్నలిస్ట్ ఒక క్వశ్చన్ అడిగితే ఆయన క్వశ్చన్ ఏంది, ఈయన చెప్పే భాష ఏందండి? ఒకసారి మీరే ఆలోచించాలి తెలంగాణ ప్రజలారా. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అనేక రకాలుగా కూడా ఒక కమ్యూనికేషన్ స్కిల్స్ లేవు, అంటే భాషా పరంగా. మీరు ఇప్పటికైనా నేను చెప్తున్నా గుర్తుపెట్టుకోరి, ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు, ఈ తెలంగాణ రాష్ట్ర బిడ్డలకు, ఈ తెలంగాణకి సంబంధించిన పూర్తిగా అందరికీ కూడా నేను చెప్తున్న పరిస్థితి ఒకటే. తెలంగాణ బిడ్డలారా, మీరు మళ్ళీ ఆలోచించండి, ఆలోచించండి. ఈరోజు తెలంగాణ కేంద్ర రాజకీయాలలో తెలంగాణ గలం దళం బలం ఉండాలి. మనకు హిందీ ఇంగ్లీష్ వచ్చిన అంటే కాస్త చదువుకున్న మేధావులను చట్టసభలలో పంపిస్తే వాళ్ళు ప్రశ్నించగలుగుతారు, అన్నీ చేయగలుగుతారు. ఇక్కడ హిందీ ఇంగ్లీష్ రానోళ్ళు అందరినీ తీసుకుపోయి ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు వస్తారట. సక హిందీ ఇంగ్లీషే రాదు, వాళ్ళు పోయి పార్లమెంట్ సభలలో ఏం మాట్లాడతారు అనేది కూడా చూడాలి ఒకసారి తెలంగాణ ప్రజలారా, మీరే ఆలోచించారు. ఇప్పుడు కాస్త చదువుకున్న మేధావులను పార్లమెంట్ ఎన్నికలలో పంపితే చాలా ఈజీగా ఉంటుంది. ఇక వానికి హిందీ రాదు, ఇంగ్లీష్ రాదు, నేను అక్కడ పోటీ చేస్తా, ఇక్కడ పోటీ చేస్తా, ఈడ ఏట్ల రాయి తినాడు కుయిట్ల రాయి తీస్తా అంటే కూడా బాగా ఏతులు కొడుతున్నాడట. జర బాగా ఆలోచించుర్రి. లాంగ్వేజ్ రానోని ఎవరిని కూడా పార్లమెంట్ ఎన్నికలలో పంపేదే లేదనేది ఫిక్స్ చేయరు, ఏ పార్టీ అయినా పర్వాలేదు. ఎందుకు అంటే మన ప్రాంతం మన బిడ్డ అక్కడికి వెళ్తే మళ్ళీ ప్రశ్నిస్తే ఎదుటోడు మళ్ళీ ముక్కు నేలేసుకో, ఇక మళ్ళా నోరు ముయ్యాలి. మనోళ్ళు పోయి ఇక్కడ హిందీ ఇంగ్లీష్ రాను ఆడిపోయి తెలుగులో సార్ నమస్తే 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 గీ దండాలు అద్దు మనకు. మనకు కావాల్సింది మన ప్రాంత అభివృద్ధి, ఇక్కడ ప్రాంతానికి సంబంధించి పోరాటం చేసేటోళ్ళు కావాలి, పార్లమెంట్ ఎన్నికలలో మాట్లాడేటోళ్ళు కావాలి. మరి నేను ఒరిజినల్ కేటీఆర్ డూప్లికేట్ అంటే 4-5 ఛానళ్ళు జాతీయ ఛానల్ వస్తే ఏం మాట్లాడుతావు? ఒకళ్ళు హిందీలో ప్రశ్న అడుగుతారు, ఒకళ్ళు ఇంగ్లీష్లో ప్రశ్న అడుగుతారు, ఏం చెప్తావు సమాధానం?
దద్ద దద్ద అని నిన్న ఏదో మాట్లాడతాను కదా, పివి నరసింహారావు స్టోను, దాని తర్వాత ఏదేదో పేర్లు చెప్తుండే ఆయన. ఆయన ఇంటర్వ్యూ చూసి ఉండే నేను, అసలు నాకే అర్థం కాలేదు, ఇక అది ఆయనకేం అర్థమైందో నాకైతే అర్థం కాని పరిస్థితి. ఈయన చెప్తాడు కేటీఆర్ అనే వ్యక్తి ఆయన ఎట్లా మాట్లాడతాడు, ఆయనకున్న భాష మీద ఉన్న పట్టేంది, ఆయన ఎట్లా కమ్యూనికేట్ చేయగలుగుతాడు, ఒకసారి మీరే ఆలోచించుర్రి. నేను ఒరిజినల్, కేటీఆర్ డూప్లికేట్ అంటే తెలంగాణ ప్రజలందరికీ తెలుసు ఎవరు డూప్లికేట్ ఎవరు ఒరిజినల్ అనేది యావత్తు తెలంగాణ సమాజానికి అందరికీ తెలుసు. నువ్వు ఒరిజినలా లేకపోతే కేటీఆర్ ఒరిజినలా అనేది యావత్తు తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. ఎందుకంటే ఇప్పుడు పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా ఒకటి చర్చ కొనసాగుతుంది. ఏంది అది? తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో పూర్తి స్థాయిలో కూడా ఒకసారి నేను చెప్తాను వినండి తెలంగాణ ప్రజలారా, వాస్తవ కోణం ఇది. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే పూర్తిగా కూడా ఎటువైపు చూసినా కూడా ఒకటే అంశం తెర మీదకి వస్తూ ఉన్నది. ఏంది అది? ఈరోజు పూర్తి స్థాయిలో కూడా కేటీఆర్కు సంబంధించి IT శాఖ మంత్రిగా ఉంటే మరో రకంగా ఉండేది పరిస్థితి. ఇక్కడ భాష రాదు, ఏది రాదు, ఆయన ఏం మాట్లాడతాడు వాళ్ళతోనే నాకు అర్థంగా. ఆ సూటు బూట్ వేసుకొని ఇట్లా ఫోటోలో పోజ్ ఇచ్చుడు తప్ప ఆయనకి ఏమొస్తుందని ఆయనకు? ఆ క్లిప్ కూడా పెడుతుంది కానీ మళ్ళీ వాళ్ళు మనకు స్ట్రైకులు మన్ను మాశానం వేసే ఛాన్స్ ఉంటుంది. అందుకే నేను అవన్నీ ప్లే చేస్తలేను. ఇక ఆలోచన ఇక చూసిర్రా, ఈయన ఇంకేదో చెప్పిండయ్యా, బీజేపీకి మూడో స్థానమే, మోడీకి కౌంటర్స్, అయోధ్య భద్రాద్రికి తేడా లేదు, దేవుడితో రాజకీయాల. ఇక భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలారా, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన సోదరులారా, హిందుత్వవాదం కలిగిన నేతలారా, పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరి ఇగో రేవంత్ రెడ్డి చెప్పిన ముచ్చట ఇనుర్రి. ఇదేంది దేవుడితో రాజకీయాలు చేస్తున్నాడు మోడీ అంటూ వ్యాఖ్యలు చేస్తున్నాడు ఈయన. మరి ఈయనకు మీరు కౌంటర్ ఎన్కౌంటర్ అయితే ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది కదా. ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు 2 రోజులలో 60 భేటీలు అయిందట. మరి ఒక్కొక్క భేటీ దేనితోనైనా దాని లిస్ట్ కూడా బయట పెడితే బాగానే ఉంటుంది కదా. తెలంగాణ ప్రజలారా ఒకసారి ఆలోచించండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా నేను ఎందుకు చెప్తున్నా అంటే తెలంగాణలో పెట్టుబడులే లక్ష్యంగా ఈడ నడుస్తున్నది కదా. ఈయన ఏ భాషలో ఏ విధంగా వాళ్ళను పూర్తి స్థాయిలో కూడా నమ్మించే అంటే పూర్తి స్థాయిలో పెట్టుబడులకు సంబంధించి మాట్లాడని చెప్పారు. నేను ఒకటే చెప్తున్నా, హిందూవాదులందరికీ చెప్తున్నా, దేవుడితో రాజకీయాలు మోడీ చేస్తున్నారని కాంగ్రెస్కు సంబంధించిన రాహుల్ గాంధీ, తెలంగాణ ఈయన ముఖ్యమంత్రి, తెలంగాణకు సంబంధించిన రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు ఎట్లా అవహేళన చేసి మాట్లాడుతున్నారో మీరు ఆలోచించండి దయచేసి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అయోధ్య రాముణ్ణి పట్టుకుని వీళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. వాళ్ళను ఒకసారి దుమ్ము దులపాల్సిన బాధ్యత హిందుత్వవాదులు అందరికీ ఉన్నది, హిందుత్వవాదులు అందరికీ ఉన్నది.
వీళ్ళు దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకుంటున్నట్టు ఈయన మాట్లాడే భాష ఇదా? భద్రాద్రికి అయోధ్యకు తేడా లేదు. మరి ప్రతి ఊళ్ళో హనుమాన్ టెంపుల్ ఉంటుంది, ఒక్క ఊరుకు ఒక్క ఊరుకు తేడా ఉంటుందా? ఏం మాట్లాడుతున్నారా రేవంత్ రెడ్డి? హనుమాను గుడి లేని ఊరు లేదు తెలంగాణలో. భద్రాద్రికి అయోధ్యకు తేడా లేదు అంటూ కూడా దేవుడితో రాజకీయాలని వీళ్ళు మాట్లాడుతున్నారు. ఇక వీళ్ళని ఏం చేయాలో మీకే వదిలేస్తానా నేను, ఎందుకంటే వీళ్ళ దత్తత పుత్రిక పేపర్ ఇది, దీనికి సంబంధించి మీకు చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి చెప్పిన.